ఆ సాంగ్, ఆ స్టెప్స్ పైన మీ అభిప్రాయం?
చాలా బాగుందండి. మెయిన్ గా అయితే కనుక యాజ్ యూజువల్ అల్లు అర్జున్ గారి డాన్స్ చాలా సూపర్ ఉంది. అండ్ తర్వాత వచ్చేసి ఎక్స్పోజింగ్, అంటే మనం ఇంతకు ముందు సమంత చూసింది చేసింది చూసే అమ్మ ఇలా చేస్తుంది అలా చేస్తుంది అని అనుకున్నాం. దానికి డబల్ త్రిబుల్ 10 రెట్లు ఎక్కువగా వాళ్ళు డాన్స్ చాలా బాగా చేశారు. ఎక్స్పోజింగ్ కానీ ఆ ఇద్దరి మధ్యలో ఉన్న ఒక కెమిస్ట్రీ చాలా బాగుంది. మనకి పాతకాలంలో అంటారు కదా నాగుపాములు ఇలా కలిసి డాన్స్ ఆడే అన్నట్టుగా ఇద్దరు బాడీస్ ఇట్లా డాన్స్ ఆడడం, కాలు కాలు కలిపి డాన్స్ ఆడడం, తనని ఇట్లా హగ్ చేసి ఎత్తుకోవడము, ప్రతి ఒక్కటి కూడా చాలా డీప్ గా అంటే రొమాన్స్ గా ఉంది, డాన్స్ ఉంది, బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది, కాస్ట్యూమ్ బాగుంది. అండ్ మనకి అప్లోడ్ అయిన కొద్ది సేపట్లోనే చాలా ఒక లక్షల వ్యూస్ వెళ్ళిపోయాయి. Eagerly everybody is waiting. Ticket rate ఎక్కువైనా కూడా అందరూ థియేటర్ కి వెళ్ళి చూడాలనేసి చాలా ఇంట్రెస్ట్ గా ఉన్నారు.
పుష్ప 1 లో స్టెప్స్ బాగున్నాయి, ఇప్పుడు పుష్ప 2 ది ఎట్లా రెండిట్లో కంపేర్ చేస్తే?
తప్పకుండా పాతకి ఇప్పటికి చాలా చేంజ్ ఉంటుంది కదా, అప్పుడువే బాగున్నాయి, ఇప్పుడు ఇంకా చాలా బాగున్నాయి. అట్లా వాళ్ళు డైలాగ్ చెప్పారు కదా, అట్లనే ఇప్పుడు ఇంకా డబల్ కోటి డబల్ సూపర్ ఉంది.
ఇప్పుడు
మేడం, ఈ సాంగ్ కి మీరు ఎంత రేటింగ్ ఇస్తారు?
10.
10 of 10.
వాళ్ళ కష్టానికి, వాళ్ళ కొరియోగ్రఫీకి, వాళ్ళు ఇంత మంచి సాంగ్ మన ముందుకు తెచ్చారు. We all song చూసినప్పటికీ ఫీలింగ్ సో హ్యాపీ. చాలా బాగుంది.
అంటే స్టెప్స్ ఎలా ఉన్నాయండి?
స్టెప్స్ చాలా బాగున్నాయి. అల్లు అర్జున్ గారు అంటేనే ఆయన ఏ స్టెప్ అయినా కష్టపడి బాగా ఇష్టంగా చేస్తారు కదా, చాలా బాగా చేశారు.
ఒకసారి పుష్పరాజ్ డైలాగ్.
పుష్పరాజు డైలాగ్ ఏముందంటే పుష్ప అంటే ఆ
తగ్గేది.
ఫైర్ కాదు, వైల్డ్.
ఓకే పుష్పరాజ్ తగ్గేదిలే.
పుష్ప 2లో మేడం చేంజ్ ఇది.
పుష్ప 2 లోది
పుష్ప అంటే ఫైర్ అనుకున్నావా? కాదు, వైల్డ్ ఫైర్.
ఓకే. పుష్ప అనుకుంటే ఫైర్ అనుకున్నావా? కాదు, వైల్డ్ ఫైర్.
మేడం ఒక పాట మేడం, ఒక పాట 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 మేడం, దెబ్బలు పడతాయి పాట మేడం.
అయ్యో రామ్. ఆ దెబ్బలు పడతాయి రో రాజా, దెబ్బలు
రమ్మంటారా నన్ను పక్కకి రమ్మంటారా?
వచ్చే బ్రో.
పడతాయి.
ఓకే మేడం, పట్టుకున్నా, ఒకసారి పట్టుకోండి, నేను పట్టు మేడం, ఒక్కసారి మేడం, ఒకసారి ఫ్యాన్స్ కోసం.
ఓకే ఓకే.
చూశారు కదా, నేను మేడం పెద్ద ఫ్యానే.
అయ్యో.
అయ్యో బాబోయ్, ఈ రోజు నా కోరిక తీరిపోయింది. ఎక్కడో నాది మారు పల్లెటూరు, మేడం కోసం నేను ప్రతిరోజు చూస్తానన్నమాట. మేడంతో ఎలాగైనా సరే చెయ్యాలని, వీడియో తీయాలని కోరిక.
ఏం చేయాలండి?
చాలు నాయన దేవుడా తీరిపోయింది మేడం. ఒక్క పాట మేడం, దెబ్బలు పడతారు పాట. ఇప్పుడు నేను అల్లు అర్జున్ అనమాట మేడం.
ఆ, ఓకే.
ఇప్పుడు సీరియల్ మేడం.
దెబ్బలు పడతాయి రో రాజా, దెబ్బలు. Okay.
Thanks madam, madam thanks. చూశారు కదండి, అయ్యో బాబు thanks madam. Madam
ఆహా.
నా కోరిక తీరిపోయింది. ఇంకా ఈ రోజుతో ఇంకా నేను బతికినా ఒకటే పోయినా ఒకటే చాలు. అబ్బా ఎలా ఉన్నా స్వర్గం ఉన్నట్టు స్వర్గం ఇది చాలు.
ఆహా.
ఇంక నాకు తీరిపోయింది. Thanks అండి.
ఓకే,
సార్ పోతారా? అయిపోయిందే మేడం. ఇంత చూశారు కదండి.
బాయ్ బాయ్.
ఆహా.